అందరికీ నమస్కారం అండి. telangana బీజేపీలో ముసలం మొదలయ్యింది. కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి అలాగే ఎమ్మెల్యేలకి మధ్యన పొసగడం లేదని ఈ మధ్యన ఒక చర్చ కొనసాగుతూ ఉంది. ఎందుకు ఇలా కొనసాగడం లేదు? ఇదే విధంగా కొనసాగకపోవడం, ఇలాగే భేదాభిప్రాయాలు ఉంటే రేపొద్దున్న జనరల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, కాంగ్రెస్ పార్టీని ఢీకొనడం కష్టం అవుతుంది. కాబట్టి కలిసికట్టుగా వెళితేనే విజయం సాధించగలుగుతాం అన్నటువంటిది సర్వత్రా ఒక చర్చనీయాంశంగా పార్టీ వర్గాల్లో ఇప్పుడు మారింది. అయితే దీని అంతటికీ కారణం ఏంటి, ఎందుకు ఇలాంటి భేదాలు వచ్చాయి అన్నటువంటిది ఇప్పుడు వివరాల్లోనికి వెళితే, రాష్ట్రానికి కొత్త గవర్నర్గా విష్ణు జిష్ణుదేవ్ వర్మను నియమించారు. ఆయన జూలై ముప్పై ఒకటవ తేదీన హైదరాబాదుకు వచ్చారు. రాజ్భవన్లో జరిగినటువంటి ఈ ప్రమాణ స్వీకారానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. ఈ ఈ సమయంలో కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను గవర్నర్ గారికి పరిచయం చేయకపోవడం ఒక ఆగ్రహానికి గురి తెప్పించేటటువంటి విషయం అయిపోయింది. అయితే కేంద్ర మంత్రి స్టేట్ ప్రెసిడెంట్ అయి ఉండి కూడా ఎమ్మెల్యేలను పరిచయం చేయకపోవడం ఏంటనేటటువంటి ఈ విధంగా మమ్మల్ని ఇన్సల్ట్ చేయడమేనటువంటి విధంగా భావిస్తున్నటువంటి సందర్భము ఎమ్మెల్యేలు. అయితే ఏమాత్రం పట్టించుకోకపోతే మాకు అవమానపరిచినట్లే కదా అన్నటువంటి ఈ కారణంగానే ఎమ్మెల్యేలు రాష్ట్ర నాయకత్వానికి మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడినట్లు చర్చ కొనసాగుతుంది. అయితే రాష్ట్ర భవన్ వేదికగా బీజేపీ స్టేట్ యూనిట్ ఎమ్మెల్యేలకు మధ్య అగ్గి రాజుకున్నటువంటి నేపథ్యంలో శాసనసభ్యులు సహాయ నిరాకరణ చేస్తున్నట్లు సమాచారం. ఇటీవల జరిగిన రాష్ట్ర పదాధికారుల సమావేశానికి ఎనిమిది మంది ఎమ్మెల్యేలులో ఒక్కరే హాజరయ్యారు. స్టేట్ యూనిట్ ఎమ్మెల్యేలను లైట్ తీసుకుంది. అలాగే ఎమ్మెల్యేలు కూడా రాష్ట్ర పదాధికారుల సమావేశాన్ని లైట్ తీసుకున్నారు. ఈ విధంగా కిషన్ రెడ్డికి జలక్ ఇచ్చారని పొలిటికల్ టాక్ ఇప్పుడు. అయితే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణ తరుణంలో స్టేట్ ప్రెసిడెంట్ వర్సెస్ ఎమ్మెల్యేలు అన్నట్టుగా పరిస్థితి తయారవ్వడంపై శ్రేణుల్లో ఆందోళనకరంగా ఇప్పుడు చర్చ సాగుతుంది. రేపు పొద్దున ఇలాగే కొనసాగితే, కలిసికట్టుగా వెళ్ళకపోతే, ఈ భేదాభిప్రాయాలే కంటిన్యూ అవుతే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఢీకొనే పరిస్థితి లేదు, వాటికి పోటీ ఇచ్చే పరిస్థితి కనబడదు. కాబట్టి శాసనసభ్యులు అలాగే రాష్ట్ర నాయకత్వం కూడా కలుపుకొని పోవాలని ఆశిస్తున్నామని పార్టీ వర్గాల్లో ఇప్పుడు చర్చ సాగుతుంది. అలాగైతే బాగానే ఉంటుంది. ఒకవేళ ఈ భేదాభిప్రాయాలు ఇలాగే కంటిన్యూ అయితే పార్టీకి తీవ్ర నష్టం కలుగజేస్తుంది అన్నటువంటి సర్వత్రా అభిప్రాయాలు వినబడుతున్నటువంటి సందర్భం ఇది.